ఒక కోటి ఇరవై ఒక లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై మూడు రూపాయల విలువైన వస్తువులు రిటర్న్ చేస్తున్నాం బాధితులకు. డెబ్బై ఐదు కేసులు మనం డిటెక్ట్ చేసాము లాస్ట్ వన్ మంత్లో. అందులో మూడు రాబరీ కేసు, ఒకటి హెచ్బివై డే, నాలుగు హెచ్బివై నైట్, నాలుగు స్నాచింగ్ కేసెస్, పద్దెనిమిది మోటార్ సైకిల్ థెఫ్ట్, నాలుగు వ్యాట్ థెఫ్ట్ కేస్, ఒకటి సైకిల్ థెఫ్ట్ కేస్, నలభై ఆర్డినరీ థెఫ్ట్స్ ఉన్నాయి. మొత్తం హండ్రెడ్ త్రీ అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది. బంగారం ఐదు వందల యాభై ఏడు పాయింట్ మూడు వందల తొంభై ఐదు గ్రామ్స్, క్యాష్ ఐదు లక్షల డెబ్బై వేల ఐదు వందల రూపాయలు, పద్దెనిమిది మోటార్ సైకిల్స్, నాలుగు వందల ఇరవై మూడు mobile phones, Sony L E D T V ఒకటి, పదిహేను కార్ టైర్స్, రెండు ఆటో టైర్స్, నాలుగు ఆవులు, గేదెలు అన్నీ ఉన్నాయి. సో అల్యూమినియం షీట్స్ మూడు వందల నలభై, copper wire copper wire పది, ట్రాన్స్ఫార్మర్స్, కాపర్ స్టేవ్స్ ఆరు, మొత్తం ఒక కోటి ఇరవై ఒక లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై మూడు రూపాయలు. సో అందులో లాస్ట్ మంత్ కంటే కూడా ఎక్కువ రికవరీ అయింది. నేను క్రైమ్ డీసీపీ గారికి, ఇన్ఛార్జ్ క్రైమ్ ఏసీపీ గారికి, crime S H Os, S S Is, crime inspectors, S Is, A S Is, head constable, constable, home guards అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. అందులో మ్యాక్సిమం రికవరీ జరిగింది. స్టీల్ ప్లాంట్ ముప్పై ఒక లక్షలు కంటే ఎక్కువ రికవరీ జరిగింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కంచరపాలెం ఐదు లక్షల అండ్ పిఎం పాలెం కూడా ఆల్మోస్ట్ ఐదు లక్షలు. సో మంచి రికవరీ చేసిన అందరికీ అభినందనాలు. మన రీసెంట్గా ఒకటి చైన్ స్నాచింగ్ జరిగింది, మీ అందరికీ తెలుసు. ఒకే రోజు ఏడు చైన్ స్నాచింగ్ జరిగాయి. అక్కడ ముద్దాయిలను డిటెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు వేరే రాష్ట్రం నుండి వచ్చారండి. మా టీం ఇప్పుడు అదే రాష్ట్రంలో ఉన్నారండి. వాళ్ళను పట్టుకోవడానికి ఇప్పుడు ఎఫర్ట్ జరుగుతుంది. త్వరలో వాళ్ళందరినీ పట్టుకొచ్చి ప్రాపర్టీ కూడా పూర్తిగా రికవరీ చేద్దామని మేము ప్లాన్ చేస్తున్నాం. Thank you. నేను ఇంకా ఫర్దర్ చెప్పకూడదు, ఎందుకంటే ముద్దాయిలు అలర్ట్ అవుతారు. కానీ ముద్దాయిలను గుర్తించడం జరిగింది. ఆ టీం అక్కడికి పంపడం జరిగింది. ఈ క్షణంలో ఆ ముద్దాయిల కోసం ఆ టీం వెతుకుతున్నారు. త్వరలో మేము పట్టుకుంటామని మేము ఆశిస్తున్నాం. ముద్దాయిలను పట్టుకొని ఇక్కడికి తీసుకొస్తే అప్పుడు ఇంట్రోగేట్ చేస్తే మాకు తెలుస్తుంది. వాళ్ళు అందరినీ పట్టుకుంటాం.